ప్రకృతి ప్రకోపానికి బలి అయిన బాధితులను కాంగ్రెస్ పార్టీ హక్కున చేర్చుకుని వారికి తక్షణ ఉపశమనం కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ సంకల్పించిందని షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. గత మూడు రోజులుగా ప్రకృతి విపత్తులతో నష్టపోయిన షాద్ నగర్ నియోజకవర్గం వ్యాప్తంగా బాధితులను ఆదుకునేందుకు కాంగ్రెస్ పార్టీ కదిలింది. మాజీ ఎమ్మెల్యే చౌలపల్లి ప్రతాప్ రెడ్డి తదితర నియోజకవర్గ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో ఫరూక్ నగర్ మండలంలో నష్టపోయిన ఒక కుటుంబానికి పదివేల రూపాయలు ఆర్థిక సాయం, అదేవిధంగా వారానికి సరిపడా నిత్యావసర సరుకులను పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
అల్పపీడనం వల్ల వాయుగుండంగా మారి గత రెండు రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కురవడం జరిగింది. ఇందులో కొంత రైతులకు కూడా పంట నష్టం జరిగింది. చెర్లు కుంటలు అన్ని కూడా జలకళాలతో నాటుతా ఉన్నాయి. చాలా సంతోషం ఒక దిక్కు. సేమ్ టైం కొంత పేదల యొక్క ఇండ్లు కూడా పాక్షికంగా కూలిపోవడం జరిగింది. రైతులకు కూడా కొంత నష్టం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో పెద్దలు ప్రతాప్ అన్న నేను కూడా అందరం కూడా ఇవాళ ఏదైతే నష్టం వల్ల వర్షం వల్ల నష్టపోయిన ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో వారికి అండగా పూర్తిగా భరోసా ఇచ్చి ఒక్కొక్క ఇంటికి ఓ పదివేల రూపాయలు నిత్యావసర వస్తువులు ఎనిమిది రోజులకు సరిపోయే విధంగా కూడా ప్రతి మండలంలో ఆ కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫరూఖ్నగర్ మండలంలో ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి బాలరాజు ఆధ్వర్యంలో ఈ ఈ మండలంలో కూడా ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి ఏదేమైనా ప్రభుత్వం ప్రభుత్వ పరంగా ఆదుకునేది ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండల ప్రెసిడెంట్లు, ఎక్స్ఎమ్మెల్యే నేను కూడా తప్పకుండా పేదలకు అండగుంటాం. నిరంతరం ఏదన్నా వర్షం వల్ల ఇబ్బందులు వచ్చినా కూడా అప్రమత్తంగా ఉండి అందరికి అందుబాటులో ఉంటాం. ఏ కష్టమైన ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. వల్ల ఇబ్బందులు వచ్చినా కూడా అప్రమత్తంగా ఉండి అందరికి అందుబాటులో ఉంటాం. ఏ కష్టమైన ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.